మొంథా తుఫాన్ బాధిత మహిళల బ్యాంక్ ఖాతాలకు నగదు జమ. అల్లవరం మండలం బోడసకుర్రు గ్రామంలో దళిత బహుజన రిసోర్స్ స్వచ్ఛంద సేవ సంస్థ డైరెక్టర్ అల్లాడి దేవకుమార్ అధ్యక్షతన మొంథా తుఫాన్ బాధితులకు బ్యాంక్ ఖాతాలలో నగదు జమ కార్యక్రమం గ్రామ సర్పంచ్ రొక్కల విజయలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఢిల్లీకి చెందిన స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి డాక్టర్ హెన్నా పాల్గొని బోడసకుర్రు గ్రామ మహిళలతో మమేకమై వారి సమస్యలను తెలుసుకున్నారు. అనంతరం నూట ఇరవై రెండు మంది గ్రామ మహిళలకు ఒక్కొక్కరికి నాలుగు వేల ఐదు వందల రూపాయల చొప్పున నగదుకి సంబంధించి పత్రాలను డాక్టర్ హెన్నా, గ్రామ పంచాయతీ సర్పంచ్ రొక్కల విజయలక్ష్మి నాగేశ్వరరావు, దళిత బహుజన రిసోర్స్ స్టేట్ కోఆర్డినేటర్ హేమలతలు అందజేశారు. గ్రామ సర్పంచ్ రొక్కల విజయలక్ష్మి నాగేశ్వరరావు మాట్లాడుతూ దళిత బహుజన రిసోర్స్ వారు తుఫాన్ బాధితులకు సహాయ సహకారాలు అందించాలన్న ఉద్దేశంతో మా గ్రామంలో నూట ఇరవై ఐదు కుటుంబాల మహిళలను గుర్తించి ఆర్థిక సాయం అందించడం సంతోషంగా ఉందన్నారు. మా గ్రామ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ కమిటీ సభ్యులు బత్తుల సునీత, మఠ జయలక్ష్మి, మఠపర్తి నాగమణి, అంబేద్కర్ సంక్షేమ సంఘ అధ్యక్షులు బొంతు హరికృష్ణ, విపర్తి రామకృష్ణ, భూషణం పాల్గొన్నారు.
ఈ దీనంతటికీ కారణం ఈరోజు మనం ప్రోగ్రాం ఇలాగా జరిపించడానికైనా అసలు డిబిఆర్సి అనే సంస్థ ఇన్ని కార్యక్రమాలు, ఇంత మంచి కార్యక్రమాలు చేయడానికి ఒకే ఒక కారణం దేవకుమార్ సారు. ఆయన మన మధ్యలో ఉండడం ఎందుకు మీ వరకు వచ్చాము, ఇంకా మీ వరకు ఏం చేయబోతున్నాము అనే కొన్ని విషయాలు మీకు మీకు చెప్తారు. దయచేసి అందరూ జాగ్రత్తగా వినాలమ్మా. వెనకాతల వాళ్ళు కూడా ఏదో వచ్చామా కూర్చున్నామా వెళ్ళిపోయామని కాదు, ఈ రోజుతో అయిపోయింది కాదు. మనం మన మనసుల్లో వీళ్ళ యొక్క వీళ్ళ యొక్క ముఖాలు మన మనసులో ముద్రించుకోవాలి, ఓకేనా? చూడక ఎక్కడ ఇక్కడికి వచ్చినప్పుడే కాదు, మనం పని మీద ఏదో గుంటూరు వెళ్ళామనుకోండి, సార్ ఎక్కడైనా కారులో కానీ రోడ్డు మీద వెళ్తే మా దేవకుమార్ సార్ అనేసి మీకు welcome sir.
ముందుగా మరి మీ గ్రామ సర్పంచ్ విజయలక్ష్మి గారికి, మరి అదేవిధంగా మరి కృష్ణ.
Executive Secretary, Dalit Bahujan Resource Centre. మరి ఇటీవల కాలంలో మొంథా తుఫాను కారణంగా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి దీని ప్రభావానికి గురైన ఎస్సీ ఎస్టీలకి మరి కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో Dalit Bahujan Resource Centre, Christian Aid మరియు స్టార్ట్ నెట్వర్క్ అనే సంస్థల సహకారంతో మేము ఇక్కడ ఈ తుఫాన్ సహాయ కార్యక్రమాలని చేపడతా ఉన్నాం. ఈ సహాయ కార్యక్రమాల్లో భాగంగా మేము ఇక్కడ పన్నెండు గ్రామాల్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. ఈ పన్నెండు గ్రామాల్లో రెండు వేల ఐదు వందల కుటుంబాలకు సంబంధించి మేము ఈ సహాయాన్ని అందజేస్తున్నాం. ఒక్కొక్క కుటుంబానికి నాలుగు వేల ఐదు వందల రూపాయల చొప్పున వారి బ్యాంకు ఖాతాలో ఈ నగదును నమో దీన్ని ట్రాన్స్ఫర్ చేయటం అనేది జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా మరి ఇక్కడ మా టీము పదిహేను పదిహేను మంది సభ్యులు మరి తుఫాను వచ్చిన మూడో రోజు నుంచే ఈ గ్రామాల్లో పర్యటించి పర్యటించి ఇక్కడ ఈ తుఫాన్స్ లేదా వరదలు వచ్చినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆరోగ్యపరమైన ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లేదు నీటిని ఎలా వినియోగించుకోవాలి అనే దాని మీద కూడా మరి అవగాహన కల్పించడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఎవరైతే ఎక్కువ ప్రభావితులు అయ్యారో వాళ్ళని వివరాలని మరి మా కార్యకర్తలు మరి డోర్ టు డోర్ వెళ్ళి మరి తీసుకోవడం జరిగింది. అట్లాగే మేము ముందుగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడానికి ముందుగా మరి ఈ అంబేద్కర్ జిల్లా కోనసీమ కలెక్టర్ గారైన కలెక్టర్ గారిని కలిసి మేము కార్యక్రమాన్ని ఆయన తెలియజేయడం జరిగింది. ఆయన కూడా అభినందించారు. అట్లాగే ఈ మొత్తం సహాయ కార్యక్రమాల్లో ప్రభుత్వ యంత్రాంగం, అదేవిధంగా స్థానిక సర్పంచుల మరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాను. Thank you.
Lakshmi, నేను బోడసకుర్రు గ్రామ సర్పంచ్ని. ఈరోజు మా గ్రామంలో దళిత బహుజన రిసోర్స్ సెంటర్ సంస్థ వారు మా విలేజ్లో ఉన్నటువంటి తుఫాను బాధితులకు నూట ఇరవై రెండు మందికి వారు సహాయం చేయడానికి ముందుకొచ్చారు. ఈరోజు వారి అకౌంట్లో ఆర్థిక సహాయం కింద వారికి ఒక్కొక్క కుటుంబానికి నాలుగు వేల ఐదు వందలు చొప్పున వారు అందించడం జరుగుతుంది. మా తరపున, మా గ్రామం తరపున సంస్థ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే సంస్థ వారు ప్రతి ప్రతి సంస్థ ఈ సంస్థ కూడా ప్రతిరోజు దినదినాభివృద్ధి చెందుతూ సంస్థ మరింత అభివృద్ధి పదంలో ముందుకెళ్తూ ఇంకా ఎంతో మందికి వారు సహాయ సహకారాలు చేయాలని కోరుకుంటూ.
Bahujan Resource Center, uh, who we are partnering with, with uh, this Cyclone Montha response in uh, Doctor Ambedkar Konaseema district, uh, where we have a majority uh, of uh, uh, population who are rag pickers uh, mm, and belong to the socially excluded and marginalized communities, most of whom do not come under the ambit of any social assistance programs, owing to their uh, un- uh, lack of awareness and sometimes uh, living uh, in extremely vulnerable conditions. So we are providing support to twenty-five hundred households uh, mm, As Change Alliance and Christian Aid supporting D B R C uh, for uh, cash support, cash transfer support, and some kit support to uh, uh, to uh, uh, seven uh, to the seven villages in Konaseema, twelve villages in Konaseema district. Uh, we are uh, also ensuring that safeguarding measures, protection principles, core humanitarian standards are also followed with pro, uh, programmatic quality and minimum uh, program quality requirements while responding to these disasters. Extremely thankful to the government, uh, to the local uh, the authorities and the local sarpanches who have been coordinating with us and sharing some basic information, and then some volunteers are trying to collect locally led information uh, in the form of digitized information, uh, which was based on our needs assessment. And government is also, and we are sharing these responses and feedback with the government also that is coming from the community in terms of uh, better harmonization of social protection with humanitarian cash transfers, for which we are in the process of doing some interaction with the government of Andhra Pradesh uh, in uh, influencing the S D R F norms and policies. We hope and pray that the people who are living in uh, uh, very vulnerable conditions and with little or no support, this uh, cash assistance support and kit support would be uh, really helpful in helping them limp back to normal. Thank you.
Thank you.